అందరికీ నమస్కారం. ఈ రోజు వీడియోలో మణిద్వీప వర్ణన గురించి తెలుసుకుందాం. manidwepa varnana మహాత్యం గురించి తెలుసుకుందాం. manidwepa varnana చదివినా విన్నా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. Manidweepam అని తలిచినంత మాత్రానే సకల దరిద్రాలు దరిదాపుకు చేరవని శాస్త్ర ప్రమాణం. మణిద్వీపాన్ని మనసారా చదివినా లేక గానం చేసినా వచ్చే ఫలితాలను వర్ణించడానికి 1000 పడగల ఆదిశేషుడికి కూడా సాధ్యం కాదు. ఈ బ్రహ్మాండమును కనురెప్ప పాటలో సృష్టించి లయము చేయగల 32 మహాశక్తుల పరిరక్షణలో ఈ సమస్త విశ్వము ఉండుట వలన 32 రకాల పూలతో, పసుపు కుంకుమలతో, నవరత్నాలతో, రాగి, కంచు, వెండి, బంగారము మొదలగు లోహాలతో యథాశక్తి అమ్మకు పూజ చేసుకుంటారు. నైవేద్యాలుగా 32 రకాలు చేసి సుగంధ ద్రవ్యాలతో మణిద్వీప నివాసిని పూజిస్తారు. 32 రకాల నైవేద్యాలకు శక్తి లేనివారు యథాశక్తి నైవేద్యాలను సమర్పించుకొని పూజించుకోవచ్చు. అమ్మకు భక్తి ప్రధానం. మొగలి పువ్వు, బంతి పువ్వు పూజకు పనికిరాదు. మిగిలిన పువ్వులను పూజకు వాడవచ్చు. manidwepa varnana మహత్యమేమిటో తెలుసుకుందాం. శ్రీచక్ర బిందు రూపిణి శ్రీ రాజరాజేశ్వరి శ్రీదేవి శ్రీ మహావిద్య శ్రీ మహాత్రిపుర సుందరి శ్రీ లలితా జగన్మాత అమ్మవారు నివాసముండే పవిత్ర ప్రదేశమే Manidweepam. 14 లోకాలు అనంతరం సర్వలోకంలో ఆమె కొలువై ఉన్నారు. యావత్ జగతిని పరిరక్షించే అమ్మవారి మదిలో ఏర్పడిన ఆలోచనలకు అనుగుణంగా ఈ లోకం ఉద్భవించింది. నాలుగు వైపులా అమృతంతో కూడిన సముద్రం సరిహద్దులుగా ఉన్న ఈ ద్వీపాన్ని వర్ణించాలంటే మన శక్తి చాలదు. మహిమాన్వితమైన అమ్మవారు చింతామణి గృహంలో పరివేష్టితమై ఉంటారు. దేవి భాగవతంలో Manidweepam గురించి వర్ణన ఉంది. అంతులేని వజ్రాలు, రత్నాలు, ముత్యాలు లాంటి నవనిధులతో పాటు బంగారుమయమైన కొండలు ఈ ద్వీపంలో ఉన్నాయి. అనేక ప్రాకారాల అనంతరం అమ్మవారు దర్శనమిస్తారు. మొదట వచ్చే ఇనుప ప్రాకారంలో భూమండలంలోని రారాజులు ఉంటారు. వీరు అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులను పంపుతూ ఉంటారు. అనంతరం కంచుతో చేసిన రెండో ప్రాకారం ఉంటుంది. పచ్చటి అరణ్యాలతో వివిధ రకాల జంతువులు, పక్షులు కిలకిల రాగాలతో ఆ ప్రాంతం ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. ఇలా అనేక ప్రాకారాలు దాటిన అనంతరం చింతామణి గృహంలో అమ్మవారు ఉంటారు. జ్ఞాన మండపంలో భక్తులకు దర్శనమిస్తారు. ముక్తి మండపంలో మంత్రులతో చర్చలు నిర్వహిస్తారు. వైకుంఠం, కైలాసం కంటే అద్భుతమైన ప్రపంచం అమ్మవారి నివాసం. యావత్ విశ్వంలో ఎక్కడా లభించని అనంతమైన సంపద అక్కడ ఉంటుంది. అన్నింటినీ మించి అమ్మ సన్నిధిలో ఉండటమే మహావరం. అందుకని manidwepa varnana పారాయణం చేస్తూ ఉంటారు. ఈ పారాయణంతో ఇంట్లోని వాస్తు దోషాలు తొలగిపోతాయి, సకల శుభాలు కలుగుతాయి. అమ్మవారి అనుగ్రహంతో అన్ని ఐశ్వర్యాలు లభిస్తాయి. Manidweepam గురించి మరికొన్ని విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః.